Tirupati Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ కంటి వైద్య విభాగం ఆధ్వర్యంలో మార్చి 9 నుండి 15వ తేదీ వరకు జరిగే ప్రపంచ గ్లకోమా అవగాహన వారోత్సవాలు నిర్వహించారు. ఇందులో భాగంగా స్విమ్స్ ఎన్టీఆర్ సర్కిల్ నుండి వాల్మీకి సర్కిల్ వరకు అవగాహన ర్యాలీ మారథాన్ నిర్వహించారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, గ్లకోమా అంటే నీటి కాసులని అర్థమని, ఇది కంటి వెనుక భాగంలో ఉన్న ఆప్టిక్ నాడిని దెబ్బతీసే కంటి వ్యాధి అని, దీనివల్ల దృష్టి కోల్పోవడం, శాశ్వత అంధత్వం వంటివి ఏర్పడతాయని పేర్కొన్నారు. గ్లకోమా వచ్చిన వారికి కంటిలో ఒత్తిడి పెరుగుతుందని, దృష్టి లోపం ఏర్పడుతుందని, అలాగే కంటి మూలంలోని పక్కకు మరియు బయట వస్తువులను గుర్తించడంలో ఇబ్బంది ఏర్పడుతుందని, ఇటువంటి లక్షణాలు కలిగిన వారు వైద్యులను సంప్రదించి లేజర్ చికిత్స, trabeculectomy, micro invasive glaucoma surgery ద్వారా పూర్తిగా నయం చేసుకోవచ్చని, అలాగే 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరూ గ్లకోమా పరీక్షలు చేసుకోవడం మంచిదని తెలియజేశారు. ఈ ర్యాలీ స్విమ్స్ ఎన్టీఆర్ సర్కిల్ నుండి వాల్మీకి సర్కిల్ వరకు గ్లకోమాని అరికట్టండి, కంటి చూపును కాపాడుకోండి, గ్లకోమా వలన మీ జీవితాన్ని చీకటిమయం చేసుకోకండి, మీ కంటి చూపును హరించక ముందే గ్లకోమాని అరికట్టండి. ఈ సంవత్సరం theme uniting for a glaucoma free world అనే నినాదాలతో కొనసాగింది. ఈ కార్యక్రమంలో medical superintendent doctor Ram, RMO doctor Kotireddy, community medicine విభాగాధిపతి doctor Nagaraju, ophthalmology విభాగాధిపతి doctor Prabhanjan Kumar, జిల్లా వైద్యాధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్, స్విమ్స్ వైద్యులు doctor Srihari, doctor Sindhura, doctor Vidya, doctor Vineetha, doctor Sai Shilpa మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Sir okay sir.
Om Namo Venkatesaya. Sri Venkateswara Institute of Medical Sciences మరియు పద్మావతి విమెన్ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో ఈ గ్లకోమా వారోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. మనకు మామూలుగా బ్లడ్ ప్రెషర్ ఎలాగ ఉంటుందో అలాగే కంట్లో కూడా బ్లడ్ ప్రెషర్ ఎక్కువయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి. దాన్నే గ్లకోమా అని అంటారు. దానివల్ల కన్ను పూర్తిగా దెబ్బతిని చూపు పూర్తిగా పోయి అంధత్వం వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అయితే సరైన సమయంలో ఈ గ్లకోమా ఉన్నట్టు కనిపెట్టగలిగినట్లయితే ముందు స్టేజెస్లో మందుల ద్వారా, తర్వాత వివిధమైన ఆపరేషన్ల ద్వారా చూపు పోకుండా నివారించేటువంటి అవకాశం మనకున్నది. దీనికి గ్లకోమాను కనిపెట్టేటువంటి పరికరాలు కానీ, గ్లకోమా సర్జరీకి అవసరమైనటువంటి పరికరాలు కానీ, దానికి సమర్థులైన వైద్యులు కానీ మనకి ఇప్పుడు పద్మావతి మెడికల్ కాలేజీలో ఈ సౌకర్యాలన్నింటితో మనకి ఇక్కడ వీలు ఉన్నది. అందువల్ల ప్రజలందరూ కూడా ఈ వార ఉత్సవాల సందర్భంలో మేము ఈ కంటి యొక్క బ్లడ్ ప్రెషర్ని చెక్ చేసుకొని అంధత్వం రాకుండా చూసుకునేటువంటి మంచి సౌకర్యం ఇప్పుడు ఏర్పాటైంది. కాబట్టి ఈ వారంలో ఈ సౌకర్యాన్ని వినియోగించుకొని మనమందరం కూడా అంధత్వాన్ని నివారిద్దాం. శ్రీనివాసో విజయతే.
ఉచితంగా ఏమైనా చేస్తారు సార్? ఈ వారం రోజుల పాటు ఉచితంగా ఏమైనా చేస్తారు?
ఉచితంగానే చేస్తారు టెస్ట్లన్నీ.
ఓకే.